నమస్తే. రాష్ట్రంలోని ఇంజనీరింగ్ కళాశాలల ఫీజుల పెంపుపై తర్జన భర్జన నడుస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం మొన్నటికి మొన్న ప్రత్యేక జీవో జారీ చేసి TAFRC విడుదల చేసినటువంటి ఆర్డినెన్స్లో కొన్ని సవరణలు చేస్తూ ప్రత్యేక జీవో జారీ చేసింది. దానికి అనుగుణంగానే 25వ తారీఖు నుంచి పునఃపరిశీలన చేయాలని చెప్పేసి కాలేజీలను 25 నుంచి కాలప్ చేసింది. అంటే నిన్నటి నుంచి, సోమవారం నుంచి. నిన్నటి సోమవారం రోజున 15 కాలేజీలకు ఫీజుల సవరణపై, ఫీజుల పరిశీలన పైన వారితోటి చర్చించడం జరిగింది. మరి దానిపైన ఒక ప్రత్యేక శీర్షిక రావడం జరిగింది. అది ఏంటి చూద్దాం. మరి పరిశీలన ఏ విధంగా జరిగింది, అసలుకు ఏ విధంగా వాళ్ళు ముఖాముఖి చర్చలు చేశారనేది ఒకసారి చూసినట్టయితే మనము డాక్యుమెంట్లు అదే హడావిడి, అవే డాక్యుమెంట్లు అదే హడావిడి, అది పరిస్థితి. అవే డాక్యుమెంట్లు అదే హడావిడి. తూతూ మంత్రంగా ఫీజుల పునఃపరిశీలన మనం అనుకున్నట్టే జరిగింది. ఫీజు పెంపుపై FRC నుంచి స్పష్టత లేదన్న యాజమాన్యాలు. ఫీజుల పెంపు పైన ఎలాంటి స్పష్టత లేదన్న TAFRC. తొలి రోజు 15 కాలేజీల హాజరు. ఇవి సబ్ హెడింగ్స్. ఒకసారి మరి ఆర్టికల్ మొత్తానికి చదువుదాం ఒకసారి. ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలో ఫీజులపై సోమవారం పరిశీలన మొదలైంది. రాష్ట్ర ప్రవేశాలు ఫీజుల నియంత్రణ మండలి తొలి రోజు 15 కాలేజీలతో సంప్రదింపులు జరిపింది. ఫీజుల పెంపు కోర్టు తీర్పు, ప్రభుత్వ నిర్ణయంపై ఆధారపడి ఉంటుందని చెప్తుంది. దీనిపై ఎలాంటి నిర్ణయం వెల్లడించలేదని కాలేజీల ప్రతినిధులు తెలిపారు. FRCకి గతంలో ఇచ్చిన డాక్యుమెంట్లనే ప్రైవేటు కాలేజీలు మళ్ళీ ఇచ్చాయి. కాకపోతే ఈసారి నోటరీ చేసిన అఫిడవిట్లో కొన్ని కొత్త పాయింట్లు చేర్చాయి. 2025-28 బ్లాక్ పీరియడ్కు FRC ఖరారు చేసిన ఫీజులను ప్రభుత్వం అంగీకరించకపోవడంతో కాలేజీలు హైకోర్టును ఆశ్రయించాయి. దీంతో 6 వారాల్లో ఫీజులపై నిర్ణయం వెల్లడించాలని కోర్టు చెప్పింది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ప్రత్యేక కమిటీని నియమించిన సంగతి తెలిసిందే. కమిటీ సిఫార్సులతో ఫీజులపై మళ్లీ పరిశీలన జరపాలని FRCని ఆదేశించింది. కమిటీ మార్గదర్శకాలు ఏమయ్యాయి? నాణ్యత గల కాలేజీలకి ఫీజుల పెంపునకు అనుమతి ఇవ్వాలని ఉన్నత విద్యా మండలి చైర్మన్ ప్రొఫెసర్ వి బాలకృష్ణారెడ్డి నేతృత్వంలోని ప్రత్యేక కమిటీ పేర్కొంది. కొన్నేళ్లుగా కాలేజీల్లో బోధన ఫలితాలు, ఉద్యోగ అవకాశాలు, కాలేజీల ర్యాంకులను కొలమానంగా తీసుకోవాలని చెప్పింది. అయితే తొలి రోజు FRC భేటీలో ఇవేవి కనిపించలేదని కాలేజీ ప్రతినిధుల ద్వారా తెలిసింది.
అయితే సోమవారం కమిటీ సంప్రదింపులు జరిపిన కాలేజీల జాబితాలో తక్కువ ఫీజులున్న కాలేజీలే ఉన్నాయి. అయినప్పటికీ మార్గదర్శకాల గురించి ప్రస్తావించకపోవడం కాలేజీలకు అనుగుణంగా ఉంది. ప్రత్యేక కమిటీ సిఫార్సులు ఈ బ్లాక్ పీరియడ్కు కాదని వచ్చే బ్లాక్ పీరియడ్కు పరిగణనలోకి తీసుకుంటామని FRC సభ్యులు చెప్పినట్లు తెలిసింది. ఇదే నిజమైనప్పుడు అసలు మళ్ళీ విచారణ చేపట్టడంతో ఉద్దేశం ఏమిటని కాలేజీ ప్రతినిధులు ప్రశ్నిస్తున్నారు. ఎఫ్ఆర్సీలోనూ అసహనం. ఫీజులను తిరిగి పరిశీలించడం పైన FRC సభ్యుల్లోనూ అసహనం కనిపిస్తుందని కాలేజీ యాజమాన్యాలు అంటున్నాయి. ఫీజులపై అన్ని విధాలా పరిశీలించాకే ప్రభుత్వానికి సిఫార్సు చేశామని, వీటిని మళ్ళీ పరిశీలించమనడం అర్ధరహితమని కమిటీ భావిస్తున్నట్లు కాలేజీల ప్రతినిధులు గుర్తించారు. ప్రభుత్వం ఆదేశం కావడంతో తూతూ మంత్రంగానే పరిశీలన జరుగుతున్నట్టు చెప్తున్నారు. గతంలో మాదిరి అవే డాక్యుమెంట్లు, అదే హడావిడి కనిపించిందని చెప్తున్నారు. అసలు ఎందుకు ఈ ప్రక్రియ చేపట్టడమో తమకు స్పష్టత లేదని ఎఫ్ఆర్సీలో ఓ సభ్యుడు అన్నట్లు ఓ కాలేజీ యజమాని చెప్పారు. ఫీజులు పెంచుతారా లేదా అనేది FRC పరిధిలో కాదని, ప్రభుత్వ నిర్ణయంపై ఆధారపడి ఉంటుందని కొంతమందికి కోర్టు చూసుకుంటుందని మరీ కొంతమందికి చెప్పినట్టు తెలిసింది. ఇది పరిస్థితి. కోర్టు పరిధిలో ఉన్నటువంటి విషయం పైన రాష్ట్ర ప్రభుత్వం స్పందించి కోర్టు ఇచ్చినటువంటి గడువు పూర్తవుతుంది కాబట్టి ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి అని చెప్పేసి ఒక కమిటీని వేసి ఆ కమిటీ ద్వారా ఫీజుల పెంపు పెంచాలా వద్దా అని నిర్ణయం తీసుకొని ఈ సంవత్సరానికి పాత ఫీజులనే కొనసాగిస్తూ వచ్చే సంవత్సరం నుంచి ఫీజుల పెంచుదాం, దానికి అనుగుణంగా మళ్ళీ మరొకసారి పరిశీలన చేయండి అని చెప్పేసి ఇచ్చినటువంటి ఆర్డర్ ద్వారా మళ్ళీ పరిశీలన జరుగుతుంది. కానీ ఈ పరిశీలన పునఃపరిశీలన మాత్రం సరిగ్గా జరగడం లేదు అని చెప్పేసి స్పష్టంగా యాజమాన్యాలే తెలియజేస్తున్నాయి. కాబట్టి ఏదైతే ప్రభుత్వము జీవో జారీ చేసిందో జీవోలో పొందుపరిచిన నియమ నిబంధనల ప్రకారంగా పునఃపరిశీలన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఒకటే చెప్పేది, చాలా కాలేజీలలో వేతన సంఘ జీతాలు చెల్లించడం లేదు. కాబట్టి ఫామ్ 16 కానీ ఫామ్ 26 ASలో మొత్తం తప్పు తడకలు ఉన్నాయని చెప్పేసి ఎన్నో సందర్భాల్లో చెప్పాం, రిప్రజెంటేషన్లు కూడా పంపించాం. కాబట్టి వాటిపైన పునఃపరిశీలన చేయాల్సినటువంటి అవసరం ఉంది. వాటిని చేయకుండా తూతు మంత్రంగా తనిఖీలను చేసేస్తే ఎవరికి న్యాయం జరుగుతుంది? కాలేజీ యాజమాన్యాలకు, కమిటీకి మాత్రమే న్యాయం జరుగుతుంది కానీ అటు విద్యార్థులకు కానీ పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకు కానీ న్యాయం జరిగే అవకాశం లేదు. న్యాయం చేయాలి అంటే ఖచ్చితంగా కళాశాలలో వేతన సంఘ జీతాలను అమలు చేసి వారికి అందే విధంగా చర్యలు తీసుకున్నప్పుడే విద్యార్థులకు నాణ్యమైనటువంటి విద్య అందుతుంది, ఉద్యోగులకు కావాల్సినటువంటి వేతనాలు అందుతాయి. కావున దీనిపైన రాష్ట్ర ప్రభుత్వం పునఃపరిశీలన చేయాలని చెప్పేసి తెలియజేస్తున్నాం.